అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి ఈ మకర సంక్రాంతి నుంచి ఎలా ఉండబోతుందో ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈరోజు తులారాశి వారి గురించి ఈ మకర సంక్రాంతి నుంచి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. తులారాశి వారికి గురు సంచారం ప్రభావం వల్ల సానుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. ప్రతి విషయంలోనూ ధైర్యంగా ముందుకు సాగిపోతూ మంచి ప్రయత్నాలు చేస్తూ అందుకు తగిన ఫలితాలు లభ అందుకుంటూ అనుకూలమైన పరిస్థితులే కనబడుతున్నాయి. ఎంతటి వారికైనా వీరు ఆకట్టుకునే మనస్తత్వం కలవారు. కీలక వ్యవహారాలు వీరి సమక్షంలోనే సాగుతాయి. ఆర్థిక లావాదేవీలు ఫలితాలనిస్తాయి. అలాగే ఆదాయం కూడా చాలా బాగుంటుంది. ఊహించిన ఖర్చులే ఉంటాయి. డబ్బుకు ఇబ్బంది ఉండదు. వాహనం, ఖరీదైన గృహోపకరణ కొనుగోలు చేస్తారు. సంఘంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వ్యతిరేకులు సన్నిహితులవుతారు. ఆశించిన పదవులు దక్కకపోవచ్చు, కానీ ఇది ఒకందుకు మంచి పరిణామమేగా కనిపిస్తుంది. బాధ్యతల నుంచి విముక్తి లభిస్తుంది. నిర్మాణాలు, వాస్తుదోష నివారణ చర్యలు చేపడతారు. అలాగే ప్రేమానురాగాలు బలపడతాయి. మీ చొరవతో శుభకార్యం నిశ్చయమవుతుంది. బంధువుల రాకపోకలు అధికమవుతాయి. తరచూ శుభకార్యాలకు హాజరవుతారు. ఇంటిని నిర్లక్ష్యంగా వదిలేసి వెళ్ళకు వెళ్ళవద్దు. నగలు, ఆభరణాలు చోరీకి గురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆభరణాలని భద్రంగా ఉంచుకోవాలి. పెద్దల గురించి ఆందోళన చెందుతారు. కుటుంబీకుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. స్థిర చరాస్తుల వ్యవహారంలో అప్రమత్తంగా ఉండాలి. అలాగే గొప్పలకు మొహమాటాలకు పోయి ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సంస్థలు, పరిశ్రమల స్థాపనకు అనుమతులు మంజూరవుతాయి. రిటైర్డ్ ఉద్యోగాలు, అధికారులకు రావాల్సిన బెనిఫిట్ అంతా తొందరగా రావు. వ్యాపారులు సంతృప్తిగా సాగుతారు. ఉమ్మడి వ్యాపారాలపై దృష్టి పెడతారు. అలాగే వ్యవసాయ రంగంలో వారికి ఆదాయం బాగుంటుంది. ఆధ్యాత్మిక సేవాభావం పెంపొందుతారు. ఆలయాలకు విరాళాలు, ఖరీదైన కానుకలు సమర్పించుకుంటారు. ఈ తులారాశి వారికి వరసిద్ధి వినాయకుని ఆరాధన, అమ్మవార్లకు కుంకుమార్చన చేయటం చాలా మంచి శుభాన్ని సూచించబడుతుంది. హిందూ మతంలో మకర సంక్రాంతిని వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున సూర్యభగవానుడు ధనుసు రాశిని వదిలి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అందుకే ఈ పండుగను మకర సంక్రాంతి అని అంటారు. మకర సంక్రాంతి సందర్భంగా దాన ధర్మాలు చేయడం వల్ల పితృదోషాలు తొలగిపోవడంతో పాటు ఇల్లు సుభిక్షంగా ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. అయితే తులారాశి వారు ఎలాంటి వస్తువులను దానం చేస్తే శుభాలు కలుగుతాయో ఇప్పుడు చూద్దాం. తులారాశి వారు మకర సంక్రాంతి రోజున బియ్యం, అలాంటి తెల్లటి ధాన్యాలను దానం చేయటం చాలా మంచిది. అలాగే జీడిపప్పు, తెల్లటి డ్రై ఫ్రూట్స్ కూడా దానం చేయవచ్చు. అంతేకాకుండా ఈ రోజున తెల్లని వస్త్రాలను దానం చేయటం వల్ల చాలా మంచి మేలు జరుగుతుంది.
జీడిపప్పు అంటే తెల్లగా ఉండే జీడిపప్పే కాకుండా మీకు అనువైన విధంగా అలాగే మీ స్తోమతకు తగ్గట్టు ధాన్యాలను సమర్పించవచ్చు. తప్పకుండా శుభం కలుగుతుంది.